హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి మనం నార్మల్ ఇంట్లో వేసుకుంటాం కదండి, ఆ నైటీ ఎలా ఆల్టరేషన్ చేశానండి ఈ వీడియో అండి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ అయితే నైటీ ఇలా నీట్గా వేసుకోవాలండి, కొత్త నైటీ. తర్వాత ఆది మనకి ఇచ్చుంటారు కదండి, ఆ నైటీ ఇలా వేసుకుంటే సరిపోతుంది. దానిపైన వేసుకొని కరెక్ట్గా మెజర్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, నేను వీడియోలో అయితే ఎలా అయితే వేస్తున్నారో మీరు కూడా అలా వేస్తే సరిపోతుందండి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి కింద లాంగ్ వరకు మనకు ఎంత ఉందో ఒక మార్క్ అయితే ఇలా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత చూడండి, ఇట్లా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఆది నైట్ అయితే నీట్గా పరుచుకోవాలండి. అంటే నీట్గా వేసుకుంటే సరిపోతుంది. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర కూడా ఈ ఈ హ్యాండ్ ఎంత ఉందో డ్రా చేసేసుకుంటే సరిపోతుందండి. మనకు ఆది నైటీ ఎంత ఉందో అంత మనం లైన్ ఒక డ్రా గీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇంకొక కస్టమర్ అయితే ఇంకొక నైటీ కానీ ఇచ్చారండి. అది కూడా మనం ఇలాగే సేమ్ ఆది నైటీతో మెజర్ చేసుకుంటూ మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో అయితే మామూలు బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. అంటే బేసిక్ ఇట్లా స్టిచ్ చేయాలి, ఇట్లా కట్ చేయాలి, ఇలా మెజర్ చేసుకోవాలని తెలియదు కదండి, అలాంటి వాళ్ళ కోసం అయితే బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ నైటీ కూడా ఇలానే సేమ్ మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మిషన్ మీదకి వచ్చిన తర్వాత మనమైతే ఫస్ట్ అయితే ఇక్కడ లైన్ డ్రా చేసుకున్న కింద లాంగ్ అండి, ఇది ఫస్ట్ ఫోల్డింగ్ అయితే ఇలా ఉంటుందండి. సెకండ్ ఫోల్డింగ్ ఇది కరెక్ట్గా మార్క్ దగ్గరికి వచ్చింది. చూసారు కదా, చిన్నగా ఒక లైన్ కుట్టే వేసుకోవాలండి. తర్వాత సూదిని పైకి అనుకుంటూ పాదాన్ని కూడా పైకి అనుకొని ఇక్కడైతే చూసారు కదా, ఇలా కింద మనము ఎంత అయితే మడిచామో అంత సెకండ్ కూడా అంతే ఫోల్డ్ చేయాలండి. లేదు అని అంటే మనకు కుట్టు అనేది లేదు అనుకుంటే కుట్టు మనకు నీట్గా పడదండి. ఫస్ట్ ఫోల్డింగ్ ఎంత ఉందో సెకండ్ ఫోల్డింగ్ కూడా అంతే ఉండాలండి. ఇప్పుడైతే పాదాన్ని కింద దించుకుంటే సూదిని కూడా కింద దించేసుకుని నీట్గా ఇట్లా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనం అనేది ఫోల్డింగ్ చూసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఆ లైన్కి ఎంత ఉందో మన లాంగ్ అంటే అది లాంగ్ సైజ్ చూసుకొని మనం ఎంత ఉందో అంత నీట్గా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో మీకు కరెక్ట్గా నీట్గా పర్ఫెక్ట్గా అయితే మనకు లాంగ్ ఎంత ఉందో అంతలా వచ్చేస్తుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే ఒక చిన్న టిప్ అయితే షేర్ చేసుకుంటాను మీతో. దీ నైటీలోనే మీకు ఎలా కుట్టు అనేది రిమూవ్ చేయాలి అనేది ఒక టిప్ మీతో షేర్. ఇప్పుడైతే నీట్గా ఇలా స్టిచ్ చేసుకొని ఇట్లా కార్నర్కి వచ్చేసి మనం సూదైతే ఇలా తీసేస్తే తీసి చిన్న కట్ చేసుకోవాలండి. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. మీకైతే టిప్ అనేది చెప్పాను కదండి. ఇప్పుడైతే ఆర్మ్ దగ్గరుండే హ్యాండ్ టైట్ దగ్గర మనం ఇట్లా క్లాత్ అనేది ఓపెన్ చేసుకుంటే ఒక చిన్న కుట్టు అయితే కనిపిస్తుందండి. దాన్ని అయితే మనము సిజర్తో పైన అలా అనాలండి. అన్న వెంటనే అది అనేది ఆ కుట్టు అనేది రిమూవ్ అవుతుందండి, ఓపెన్ అవుతుంది. మరీ గట్టిగా అన్నారంటే క్లాత్ మరలా చినిగిపోతుందండి. అలా అనొద్దు, పైన పైన చిన్నగా అలా అన్నారంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. దాన్ని ఆర్మ్ దగ్గర వరకు చంక టైట్, హ్యాండ్ టైట్ దగ్గర నుంచి చంక వరకు మనం ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకొని మనము మెజర్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ టైట్ లాంగ్ ఎంత ఉందో అంతా ఫోల్డ్ చేసుకోండి. చూసారు కదా, ఫస్ట్ ఫోల్డింగ్, తర్వాత ఇంకో ఫోల్డింగ్. ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ వేసుకోవాలండి, తర్వాత కూడా ఇంకో ఫోల్డింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫోల్డింగ్ ఎంత ఉందో సెకండ్ ఫోల్డింగ్ కూడా అంతే ఉంటే సరిపోతుందండి. లేదు అని అంటే మనకనేది కుట్టు సరిగా బాగా రాదండి. చూసారు కదా, ఫస్ట్ అయితే నేనైతే ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకొని చివరిన ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అట్లా వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చివరి వరకు చూస్తేనే బాగా అర్థమవుతుందండి. చూడండి, ఇట్లా నీట్గా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, హ్యాండ్ అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆపోజిట్ సైడ్ కూడా అంతే అండి, సేమ్ ఇదే ప్రాసెస్ ఇట్లా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు నైటీకి ఎక్కడైతే కుట్లు ఇచ్చున్నారో అక్కడంతా మనమైతే కుట్టు వేసుకోవాలండి. నైటీకి ఇప్పుడు షోల్డర్ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ మనకు ఒక కుట్టే ఇచ్చుంటారండి. అది సైజ్ అనేది కుట్టు సైజ్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. అది మనం వేసుకోగానే చినిగిపోతుంది. అలా ఉన్న సైడ్ అంతా మనం కుట్లు వేసుకుంటే నీట్గా ఉంటుందండి. నైటీ ఫోల్డ్ చేసిన తర్వాత కూడా మనం లోపల ఎక్కడైతే నడుము దగ్గర లాంగ్ సైడ్ అంతా కుట్లు వేసుకుంటే బాగు నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.